మేము ప్రజా పరిపాలన చేస్తామని చెప్పాం. ప్రజాస్వామికంగా వ్యవస్థలను ముందుకు తీసుకెళ్తామని చెప్పినాం. గత ప్రభుత్వం వ్యవస్థలే లేకుండా చేసింది. వ్యక్తుల పరంగా వ్యవస్థలను నడిపించే ప్రయత్నం చేసింది. వ్యవస్థను ప్రజాస్వామికంగా ముందుకు తీసుకెళ్తాం. ఎవరు హక్కులు, ఎవరి విధులు, ఎవరి నిధులు వారికే ఇచ్చే కార్యక్రమం ఈరోజు ప్రజాస్వామ్య పార్లమెంట్ వ్యవస్థలో భాగస్వాములను దాన్ని మేము తప్పకుండా గౌరవించే ముందుకు తీసుకెళ్తాం.
సార్, రాగల పార్లమెంటు ఎన్నికల్లో మీది లౌకిక పార్టీ, లౌకిక పార్టీలకు మద్దతు కూడగడతామని చాలాసార్లు ప్రకటించారు. ఇక్కడ కూడా ముందు ప్రక ప్రకటిస్తూనే ఉన్నారు. రాగల పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీని ఎదుర్కోవడానికి అవసరమైతే ఇక్కడ లౌకిక పార్టీగా ఉన్న అనుకునే భారాసతో కూడా పొత్తు ఏమైనా అలయన్స్ ఉండే అవకాశం ఉందా?
ఇప్పుడు మీరు చెప్పిన పార్టీ బీజేపీకి ఫ్రెండ్లీ పార్టీ, దాని గురించి ఆలోచన చేయాల్సిన అవసరమే లేదు.
గొడవ పిల్లలతో లేదు మాకు.
Right sir, thank you. మీకు ఆలస్యమైంది, మన్నించాలి.
సార్, బీఆర్ఎస్ కు సంబంధించి అరెస్టుల పర్వం ఎప్పటి నుండి మొదలయ్యే అవకాశం బీఆర్ఎస్ అక్రమాల పైన కేసులు కావచ్చు, అరెస్టులు కావచ్చు,
Thank you. ఏం సార్?
అరే ఎవరన్నా మేము పెడతా ఉన్నామా?
ఎప్పటి నుండి?
ఏ కాదండి, మేము వ్యక్తులపై వ్యక్తిగతంగా ఈరోజు వారిపైన కేసులు వేయటం ఇవన్నీ కూడా చేసే ప్రసక్తే లేదు.
చట్టం చట్టం తరపు పనిచేయాలి. మేము అనలే అనలే
ప్రజలు ఏం కోరుకుంటారో అదే చేస్తాం.
అట్లా.
You sit here. Two minutes. You sit here.